ఓం గణేశాయ నమః. ఓం గం గణపతయే నమః. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to our Lalitha Kathalu channel. ఈరోజు మేము ఒక డివోషనల్ ప్లేలిస్ట్ తోటి మీ ముందుకు వచ్చేసాం. ఆ ప్లేలిస్ట్ పేరు లలిత సనాతనం. అందులో భాగంగా ఈరోజు మనం వినాయకుని జన్మరహస్యం గురించి తెలుసుకుందాం. వినాయకుని జన్మరహస్యం ఇలా మొదలవుతుంది. ప్రణవ మంత్రమైన ఓంకార స్వరూపమే వినాయకుడు. దేవనాగరి మరియు తమిళ లిపులలో ఓంకారం రాసినప్పుడు అది వినాయకుని వలె ఉంటుంది. కుండలిని యోగం ప్రకారం షట్చక్రాలలో మొదటిదైన మూలాధార చక్రానికి అధిపతి వినాయకుడు. ఈ చక్రంలోనే కుండలిని శక్తి సాధారణంగా చుట్ట చుట్టుకొని నిద్రాణమై ఉంటుంది. మన పురాణాల్లో వినాయకుని పుట్టుకకు రకరకాల కారణాలు కనిపిస్తాయి. కానీ ఒక కారణానికి మరొక కారణానికి చాలా దగ్గర అవినాభావ సంబంధం ఉంటుంది. మనకు బాగా ప్రసిద్ధి చెందిన శివపురాణం నుంచి వినాయకుని జన్మరహస్యం గనక మనం గ్రహించినట్లయితే ఆ కథ ఇలా ఉంటుంది. ఒకసారి జయ విజయలు పార్వతీదేవిని దర్శించుకొని ఆమెతో, తల్లి, పరమేశ్వరునికి నంది మరియు భృంగి వంటి ద్వారపాలకులు ఉండగా నీకు ద్వారపాలకులు లేకపోవడం మాకు బాధగా ఉంది అని అన్నారు. సమయం వచ్చినప్పుడు మీ కోరిక తీరుతుంది అని చెప్పి పార్వతీదేవి వారిని పంపించి వేసింది. ఆ రోజుల్లో గజాసురుడు అనే ఒక రాక్షసుడు శివుని గూర్చి ఘోర తపస్సు చేశాడు. శివుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. అప్పుడు గజాసురుడు, స్వామి, మీరు నా హృదయంలోనే నివాసం ఉండాలి అని కోరాడు. అప్పుడు బోళాశంకరుడైన శివుడు గజాసురుని కోరిక మేరకు గజాసురుని హృదయంలోనే ప్రవేశించి అక్కడే ఉండసాగాడు. ఇలా కొంతకాలం నడుస్తుండగా పార్వతీదేవికి శివుడు కనిపించకపోవడంతో విష్ణుమూర్తి దగ్గరకు వెళ్ళి ప్రార్థించింది. అప్పుడు శ్రీహరి గంగిరెద్దును వాలి వలె రూపం ధరించి నందిని గంగిరెద్దు వలె అలంకరించి గజాసురుణ్ణి సందర్శించి అతని కొలువులో నంది చేత అత్యద్భుతంగా నాట్యం చేయించాడు. నాట్యం చూసి బాగా సంతోషం చెందిన గజాసురుడు గంగిరెద్దుల వాని రూపంలో ఉన్న విష్ణుమూర్తిని ఏం వరం కావాలో కోరుకో అని అడిగాడు. అప్పుడు శ్రీహరి, నీ హృదయంలో ఉన్న శివుడు మాకు కావాలి అని అడిగాడు. వచ్చినవాడు శ్రీహరి అని గుర్తించాడు గజాసురుడు. వెంటనే, దేవాదిదేవా, నిన్ను జయించడం ఎవరికి సాధ్యం? నీ కోరిక ప్రకారమే శివుని అప్పగిస్తాను, కానీ నాకు రెండు కోరికలు ఉన్నాయి అన్నాడు. విష్ణుమూర్తి ఏమిటవి అని అడగగా, నా చర్మాన్ని శివుడు ధరించాలి, నా ముఖం త్రిలోక పూజితం కావాలి అని అడిగాడు. దానికి శ్రీహరి తదాస్తు అన్నాడు. వెంటనే నందీశ్వరుడు గజాసురుని పొట్టను చీల్చి గజాసుర గర్భస్థమై ఉన్న శివుణ్ణి బయటకు తీసుకొని వస్తాడు.
శివుడు కైలాసం వస్తున్నట్టు పార్వతీదేవికి వర్తమానం అందుతుంది. చాలా కాలం తర్వాత భర్తని కలవబోతున్న శుభతరుణంలో అందంగా అలంకరించుకోవాలనే సంకల్పంతో అభ్యంగన స్నానానికి సంసిద్ధురాలై తన శరీరానికి ఉన్న పసుపు మరియు చందనం మిశ్రమంతో ఒక చక్కని బొమ్మను చేసింది పార్వతీదేవి. శరీరానికి ఉన్న నలుగుతో చేయబడ్డ ఆ బొమ్మను చూడగానే ఆమెలో మాతృత్వం పొంగి పొరలింది. పార్వతీదేవి ఆ బొమ్మకు ప్రాణప్రతిష్ఠ చేసింది. ఆ బొమ్మ సజీవాకృతిని దాల్చి చిరునవ్వులు చిందిస్తూ పార్వతీదేవి ముందున నిలిచింది. అలా వినాయకుడు మొట్టమొదటిగా మానవ రూపంలోనే జన్మించాడు. ముద్దులు మూటగట్టు ఆ బాలుని పార్వతీదేవి మాతృప్రేమతో కౌగిలించుకొని ముద్దులు పెట్టి ఎవ్వరినీ లోపలికి రానివ్వద్దు అని చెప్పి బయట నిలబెట్టింది. ఆ పసుపు ముద్దే తొలినాటి వినాయకుని రూపం. అందుకే మనం ఏ పని ప్రారంభించినా ముందుగా పసుపు వినాయకుడిని పూజించడం మన సాంప్రదాయంలో ఆచారమైంది. గజాసురుని సంహారం తర్వాత పార్వతిని కలవాలి అనే ఆతృతతో ఆమె అంతఃపురం దగ్గరకు వచ్చిన శివుడిని అడ్డగించాడు ఈ బాలుడు. ఇద్దరి మధ్య వాద ప్రతివాదాలు జరిగాయి. విసుగు చెందిన శివుడు తన త్రిశూలంతో ఆ బాలుని శిరస్సును ఖండించి లోపలికి వెళ్ళాడు. మాటల సందర్భంగా ఆ బాలుని మరణ వార్త తెలుసుకున్న పార్వతీదేవి ఎంతో దుఃఖానికి గురైంది. అంత దుఃఖాన్ని చూడలేని శివుడు పార్వతీదేవికి వినాయకుడిని మళ్ళీ బ్రతికిస్తాను అని వరమిస్తాడు. ఎంత వెతికినా ఆ బాలుని శిరస్సు మాత్రం కనిపించదు. అప్పుడు శ్రీహరి వచ్చి తాను గజాసురుడికి ఇచ్చిన వరం సంగతి చెప్పి ఆ గజాసురుని శిరస్సు ఆ బాలుని మొండానికి అతికించి తిరిగి ప్రాణప్రతిష్ఠ చేశాడు. ఆనాటి నుంచి ఆ బాలుడు గజముఖుడు అయ్యాడు. ఆ రోజే భాద్రపద శుద్ధ చవితి. అదే వినాయకుని జన్మదినం. మనమంతా వినాయక చవితి అని పండగ జరుపుకునే రోజు. దేవతలందరూ గజముఖునకు అనేక వరాలు ఇచ్చారు. తన కుమారుడు పునర్జీవుడైనందుకు పార్వతీదేవి చాలా సంతోషించింది. కథ సమాప్తం. ఈ కథ మీకు బాగా నచ్చినట్లయితే మమ్మల్ని సపోర్ట్ చేయటం కోసం please like, comment, share and subscribe to our channel. Thank you.